ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను నా ప్రియమైన సహోదరి సహోదరులారా. మరి మొన్నటి దినాన నేను ఇది జర్నలిస్ట్ సాయి చేసిన ఆ వీడియోను బట్టి ముస్లిం యువరాజే క్రైస్తవ్యంలోనికి వచ్చాడు అనే వీడియో పెట్టడం జరుగుతూ వచ్చింది. నిజంగా ఒక జర్నలిస్టే ఇలాగ వీడియో పెట్టాడు అని అంటే నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే అతను జర్నలిస్ట్ కదా, చాలా విషయాలు పరిశోధన చేసి పెట్టుంటాడు కదా అని చెప్పి నేను ఆ యొక్క విషయాన్ని గురించి ఎంక్వైరీ చేయగా ఆ ఎంక్వైరీలో తేలింది ఏంటి అని అంటే ఆ యొక్క ముస్లిం యువరాజు క్రీస్తుని అంగీకరించాడు అనే వార్త అది ఇప్పట్లో కాదని నాకు తెలుస్తూ వచ్చింది. అది 2012 నుంచి ఆ యొక్క విషయం వైరల్ అవుతూనే వస్తూ ఉందనట. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేను ఒకటే విషయాన్ని చెప్పాలనుకుంటూ ఉన్నాను. అదేంటంటే ఈ యొక్క ముస్లిం సమాజం నుండి క్రీస్తును అంగీకరించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే క్రీస్తును అంగీకరించిన అలాంటి వారికి ఖచ్చితంగా చాలా వ్యతిరేకత అనేది వస్తుంది అనే విషయాన్ని నేను ఆ వీడియోలో తెలియజేయడం జరుగుతూ వచ్చింది. చాలామంది కూడా ముస్లిం సమాజం నుండి క్రైస్తవ్యాన్ని అంగీకరించారు. అలాంటి వారు ఎంతోమంది మరి ఎంతో వ్యతిరేకతను అనుభవించి కూడా క్రీస్తుని అంగీకరించి నిజదేవుడు యేసుక్రీస్తు ప్రభువారే అని తెలుసుకొని వారు అలాంటి శ్రమలు, అలాంటి నిందలు వారు అంగీకరించి వాటిని పొందుతూ కూడా యేసుక్రీస్తు ప్రభువారిని విడవకోకుండా వారి యొక్క జీవితయాత్రను కొనసాగించే వారు చాలామంది మనకు కనబడతారు. అలాంటి ముస్లిం సహోదరులు కూడా ఈనాటికి క్రైస్తవ్యంలో ఉండి క్రీస్తు కొరకు పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. చాలామంది ముస్లిం సహోదరులు ఖచ్చితంగా క్రీస్తుని అంగీకరించి క్రీస్తు కొరకు ఎన్నో నిందలు భరించి ఈ దినాన క్రీస్తు కొరకు నమ్మకంగా యథార్థంగా బ్రతుకుతున్నటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. కాబట్టి దయచేసి అలాంటి నిందలు, అలాంటి శ్రమలు ఎదురైనప్పటికీ నిజదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి కొరకు మరణాన్నైనా మరి పొందుకోవడానికి సిద్ధపడి వస్తూ ఉన్నారు. కానీ మనము నిజదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఎరిగి కూడా మనము మన యొక్క జీవితాన్ని ఆ యొక్క దేవాది దేవుని చెంత నమ్మకంగా, నీతిగా, యథార్థంగా జీవించలేకపోతూ ఉన్నాం. లోకానుసారంగా బ్రతుకుతూ దేవుని ప్రేమకు దూరం అవుతూ ఉన్నాం. దేవుని రాజ్యానికి దూరంగా వెళ్ళిపోతూ ఉన్నాం. దేవుని వాక్యాన్ని చదవడానికి, ప్రార్థన చేసుకోవడానికి, దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి నీతిగా యథార్థంగా జీవించడానికి ఇష్టపడలేకపోతూ ఉన్నాం. దయచేసి ఆలోచించండి. మిమ్మల్ని మీరు పరీక్షించుకొని సరి చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట ప్రేమపూర్వకంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటూ ఉన్నాం. Praise the Lord.